మన సూపర్ స్టార్ మహేష్ బాబు డైరెక్టర్ రాజమౌళి కాంబినేషన్లో రాబోతున్న సినిమాకి సాంగ్ అయితే రెడీ అయిపోయింది. మన తెలుగు సినిమా వర్గాల సమాచారం ప్రకారం 2025లోనే ఈ సినిమా షూటింగ్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయ్యే అవకాశం ఉందని, సినిమా షూటింగ్ కంప్లీట్ అయిన వెంటనే మన రాజమౌళి ఈ సినిమాలోని ఫస్ట్ సాంగ్ ని రిలీజ్ చేయబోతున్నారని టాలీవుడ్ నుంచి ఇన్సైడ్ టాక్ అయితే వినిపిస్తుంది. ముందుగా ఈ సినిమా నవంబర్ 15వ తారీఖున సినిమా టీజర్ ని రిలీజ్ చేయబోతున్నారు. మన సూపర్ స్టార్ బర్త్డే సందర్భంగా మన రాజమౌళి నవంబర్ లో ఈ సినిమా నుండి ఒక అప్డేట్ రాబోతుంది అని కన్ఫర్మ్ చేశారు. ఫైనల్ గా నవంబర్ అయితే వచ్చేసింది. రీసెంట్ గానే మన రాజమౌళి అక్టోబర్ 31వ తారీఖున రిలీజ్ అవుతున్న బాహుబలి the epic సినిమాకి సంబంధించి ఇంటర్వ్యూస్ లో అయితే పాల్గొన్నారు. మన సూపర్ స్టార్ మహేష్ బాబు సినిమాకి సంబంధించి ఏ ఒక్క అప్డేట్ ఇవ్వలేదు, కానీ సైలెంట్ గా నవంబర్ లో రాబోతున్న అప్డేట్ కి ఒక పోస్టర్ తో పాటు టైటిల్ మరియు ఒక గ్లిమ్స్ ని కూడా రెడీ చేశారట. మన తెలుగు సినిమా వర్గాల సైతం ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఈ సినిమా భారీ స్కేల్లో తెరకెక్కుతోంది. ఇంటర్నేషనల్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా గ్లిమ్స్ ని ముందుగా ఇంగ్లీష్ లో అయితే రిలీజ్ చేయబోతున్నారట. నవంబర్ 15వ తారీఖున ఈ సినిమాకి సంబంధించి మన రాజమౌళి యొక్క ప్రెస్ మీట్ ని కూడా కండక్ట్ చేయబోతున్నారు. మన సూపర్ స్టార్ మహేష్ బాబు డైరెక్టర్ రాజమౌళితో పాటు ప్రియాంక చోప్రా ఇంకొంతమంది స్టార్స్ కూడా ఈ ప్రెస్ మీట్ లో పాల్గొనబోతున్నారట. నవంబర్ 15వ తారీఖున రాబోతున్న అప్డేట్ కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారో మాకు కామెంట్ లో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.